శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నీకు దూరమయ్యాడని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఒకే ఒక్క నిమిషం నీ సాయి తండ్రి చెప్పేది శ్రద్ధగా విను. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నిన్ను నువ్వు సప్త సముద్రాల అవతలున్నా సరే నిన్ను ప్రేమతో వెతుక్కుంటూ వస్తాడని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రుణాల బంధం లేనిదే, అంటే ఏ యొక్క రుణబంధం లేనిదే నీ వద్దకు ఎవ్వరూ రారమ్మా. రుణానుబంధం కలిసిన మీ ఇరువురు ప్రేమతో సైక్యతగా ఉండండి. ఏదో ఒక సమయంలో తెలుసో తెలియకో మీ ఇరువురు వల్ల తప్పు చేసి ఉంటారు. చిన్న చిన్న తప్పులనేవి పెద్దగా చూపించుకుంటూ, ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ, ఒకరిని ఒకరు తూలనాడుకుంటూ అలా దూరం కాకుండా మనిషి దగ్గర ఉన్నప్పుడు ఆ వ్యక్తి విలువ తెలియకపోవచ్చమ్మా. కానీ ఒక్కసారి దూరం అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి విలువ తెలిసినా, ఆ వ్యక్తి కోసం ఎంత పరితపించినా వారు తిరిగి మీ వద్దకు రాలేరు కదా. ఒకవేళ వచ్చినా మునుపటిలా ఉండలేరు తల్లి. ఏ తప్పు లేకపోయినా ఆ వ్యక్తి నిన్ను అవమానించి, నీ మనసును గాయపరిచి నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతే వారి గురించి దిగులుపడి దుఃఖించవద్దు బిడ్డ. ఈరోజు వారికి నీ విలువ, నీ బంధం విలువ తెలియకపోవచ్చు. కానీ కాలం అనేది ఒకటుందమ్మా. నీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా వారి వారి తప్పుల్ని గమనిస్తూ ఉంటుంది. ఒక లెక్క కడుతూనే ఉంటుంది. ఎవరికి ఏది ఇవ్వాలో వారికి ఆ కర్మ ఫలితాలను తప్పకుండా ఇస్తుంది. ఎప్పుడు ఎవరు ఎలా కలుసుకుంటారో, ఎప్పుడు ఎవరు ఎలా విడిపోతారో అంతా కూడా ఆ ఈశ్వరుడికి ఎరుక, ఆ ఈశ్వరుడికి మాత్రమే తెలుసు. మీ వెనక ఉండి నడిపించేవాడు కేవలం ఆ భగవంతుడు మాత్రమే బిడ్డ.
ఆ శివుని యొక్క ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు కదా. వారి వారి కర్మానుసారంగా బంధాలను కలిపేది ఆయనే, బంధాలను దూరం చేసేది ఆయనే, ఒకరి నుంచి ఒకరి దగ్గర చేసేది ఆయనే, ఒకరి నుండి మరొకరి దూరం చేసేది, బంధాలను కాల గర్భంలో కలిపేది ఆయనే. మనిషి పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యాన్ని బట్టి అనుబంధాలు ఏర్పడుతూ ఉంటాయి బిడ్డ. అలాంటి రుణానుబంధాలు ఉన్నప్పుడు భార్యాభర్తలవుతారు, సంతానంగా జన్మిస్తారు. అలాగే మిత్ర బృందంతో మిత్రులుగాను బంధువులుగాను అవుతారు బిడ్డ. చివరికి మీ వెంట ఉండే పశుపక్షాదులు సైతం మీ మధ్యన ఉన్న రుణబంధాల బట్టే మీ దగ్గరికి చేరుతాయి. అలాగే కొత్తవారు పరిచయమైన అది పూర్వజన్మ రుణానుబంధమే అవుతుంది బిడ్డ. మీ వద్ద వారి రుణం తీరిపోయిన తర్వాత ఏ బంధమైనా నీతో ఒక్క క్షణం కూడా ఉండదు. ఏదో ఒక కారణం చేత నీ నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. ఇక అందరూ తెలుసుకోవాల్సిన ఏమిటంటే, రుణం అంటే ధనం ఒక్కటే కాదు, బాంధవ్యం కూడా. రుణం లేనిదే దృఢం కూడా పుట్టదు. ఏ బంధం కూడా నిన్ను వదిలేసిన ఏ బంధం వల్ల నువ్వు బాధపడినా చింతించవద్దమ్మా. బాధ పెట్టిన వారిని నిందించవద్దు. గడిచిపోయిన గతాన్ని, మనసుకు తగిలిన గాయాన్ని పదే పదే తలుచుకుంటూ బాధపడవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా ఈశ్వరుడు ఆజ్ఞను శిరసావహిస్తూ విచారకరమైన సంఘటనను మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. నీవు సుఖంగా ఉంటూ నిన్ను వదిలిన వెళ్ళిన వారు కూడా సుఖంగా ఉండాలని కోరుకోవాలి. అలాంటి మంచి మనసే నీకు శ్రీరామ రక్షగా అవుతుంది బిడ్డ. నీ పిల్లలు ఎప్పుడైనా తప్పు చేస్తే తల్లిదండ్రులు ఎలా దండిస్తారు? అదేవిధంగా చేసిన పాపకర్మలకు బాధలు అనుభవించేలా ఆ భగవంతుడే తగిన విధంగా దండిస్తాడని గుర్తించు తల్లి. ఈ సత్యాన్ని తెలుసుకున్నవాడు ఎప్పటికీ జ్ఞానిలా మిగిలిపోతాడు. సత్యాన్ని తెలుసుకోలేనివాడు దుఃఖంతో కుమిలి కుమిలి ఉంటాడు తల్లి. జరిగింది నీ మంచికి అనుకో, జరుగుతున్నది నీ మంచికి అనుకో, జరగబోయేది కూడా నీ మంచికి అని ఎప్పుడైతే తెలుస్తావో అప్పుడు నీకంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. కష్టానికి కృంగిపోతూ నీ జీవిత గమ్యానికి మరింత కఠినతరం చేసుకోకు. నీ జీవితంలో ఏది జరిగినా సరే ఆ భగవంతుడు నీ మంచి కోసమే చేస్తున్నాడని ఎప్పుడైతే తలుస్తావో అప్పుడే గుండె నిబ్బరంతో అడుగులు ముందుకు వేయగలరు బిడ్డ. చక్కటి జీవితాన్ని అందుకోగలరు. ఆ సత్యం తెలుసుకున్న నాడు నీ జీవిత ప్రయాణాన్ని ఆనందంగా ముందుగా కొనసాగించగలవు. ఏ వ్యక్తి అయినా రుణానుబంధం లేనిదే జీవితానికి రారన్న సత్యాన్ని గ్రహించు. నీకు నాకు మధ్య కూడా ఎన్నో జన్మల బంధం ఉంటేనే, మరెన్నో జన్మల పుణ్యం ఉంటేనే నువ్వు నా పాదాలను తాకగలుగుతున్నావమ్మా. నీకు నేను గురువుని, వెలుగువైపు నీ చేతిని పట్టుకుని నడిపిస్తున్నాను. కష్టకాలయంలో నీకు బాసటగా నిలుస్తున్నాను. విపత్కర పరిస్థితిలో నీ వెంటే తోడుగా నీడగా నిలబడుతున్నాను. నీకు ధైర్యం చెప్తున్నాను. అన్ని వేళ కూడా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను బిడ్డా.
నాపైన నీకున్నటువంటి నమ్మకమే నా వద్దకు నిన్ను చేర్చింది. నిన్ను సన్మార్గంలో నడిపించడమే నా ప్రధాన కర్తవ్యం. నన్ను ఆశ్రయించిన వారి యొక్క యోగక్షేమాలు నిన్ను తప్పకుండా చూసుకుంటాను బిడ్డా. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నాపై నమ్మకాన్ని అస్సలు వదులుకోకు. నాపై విశ్వాసం లేనిదే నీపైన నా అనుగ్రహం ఉండదని గుర్తుంచుకో బిడ్డా. నేను చెప్పిన ఈ సత్యవాక్యాలను అనుసరించి నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి ప్రయత్నించు. నీవు చేసే ప్రతి ప్రయత్నంలో నా సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తూనే ఉంటాను. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు కోరుకున్న బంధంతో కానీ, కోరుకున్న జీవితంతో కానీ, కోరుకున్న ఉద్యోగంతో కానీ, కోరుకున్న సంతానంతో కానీ సంతోషంగా జీవించాలనేదే నా కోరిక. నువ్వు వేసే ప్రతి అడుగుకి దారి చూపే మార్గదర్శకంగా ముందుంటాను తల్లి. నీ మంచి కోరే గురువులా, నీ మంచి చెడ్డలు చూసే తల్లిదండ్రులా నీ వెనకే ఎప్పుడు కూడా ఉంటాను. నీవు ఎప్పుడైతే నువ్వు గుండె నిబ్బరంతో ముందుకు అడుగు వేస్తావో, ఏది జరిగినా సరే ఇది నా కర్మానుసారంగా జరుగుతుందని తలుస్తావో, అప్పుడు నీకంతా మంచి జరుగుతుందమ్మా. నీ మనసుని పూర్తిగా నీ ఆధీనంలో ఉంచుకో. జరిగేదంతా కూడా నీ మంచికే అన్న విషయాన్ని బాగా గుర్తుంచుకో బిడ్డా. ఒక్క విషయం చెప్పనా తల్లి, నువ్వు కోరుకున్న బంధంతో గొడవ జరిగితే రేపటి రోజును కూడా ఆ విషయాన్ని మరీ మరీ గుర్తు చేసుకుంటూ పదే పదే దాని గురించి ఆలోచించుకుంటూ నీ సమయాన్నంతా కూడా వృధా చేసుకుంటూ ఉంటున్నావు తప్ప ఆ గొడవను ఎలా సరిదిద్దాలి అనేటటువంటి ఆలోచన చేయడం లేదు. ఆ వ్యక్తికి ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నావు, ఇష్టపడాలని చూడవు. ఇకనైనా సరే జరిగిందేదో జరిగిపోయింది బిడ్డ. ఇకనైనా సరే అవన్నీ కూడా మనసు నుంచి తీసేసే. నువ్వు ఏదో అంటే ఎలా ఉండాలో తెలియక పసిపిల్లల మనస్తత్వంతో నువ్వు స్నేహం చేస్తున్నావు. ఇక ఏదైనా సరే అంతా మర్చిపోయమ్మా. జరిగిన దాన్ని మార్చలేం కదా. నువ్వు జరగాల్సిన దాని గురించి ఆలోచించు. నీ జీవితం ఎలా ఉండాలని దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ నుదుటి రాతను మార్చుకునే శక్తి నీలోనే ఉంది తల్లి. నీకు మంచి అవకాశాన్ని కల్పించి నువ్వు కోరుకున్న బంధంలో మార్పు వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. నీ యొక్క ప్రేమను తెలుసుకుని నువ్వు సప్త సముద్రాలు అంటే వారు ఎక్కడున్నా సరే, వారు సప్త సముద్రాల అవతలున్నా సరే ప్రేమతో నువ్వే కావాలని నిన్నే వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను. అర్థమైందా తల్లి? ఇక అంతా మర్చిపో. జరిగిందంతా మర్చిపోయి ఇక జరగబోయే దాని గురించి ఆలోచించి నువ్వు కోరుకుంటున్న వ్యక్తితో సంతోషంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.